Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజైతే సూపర్ మలుపులు ఉంటాయి ఫ్రెండ్స్, ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక అప్పు పరుగు పరుగున కళ్యాణ్ ఎక్కడున్నాడు అని చెప్పి అర్జెంటుగా వెళ్ళగానే ఇంకా అక్కడ కళ్యాణ్ ఎదురుగుండా ఏంటి అప్పు అంత ఫాస్ట్గా వస్తుంది అని చెప్పి, బ్రో బ్రో ఏంటి బ్రో అంత ఇదిగా ఎవరిని ఎదుగుతున్నావు అనగానే నిన్ నిన్నే రాబాయ్, నువ్వేంటి ఇక్కడున్నావు అని చెప్పి ఇక పక్కకి పిలుస్తుంది. ఇక వెంటనే ఏంటి బ్రో ఏమైంది అని చెప్పి అడుగుతాడు కళ్యాణ్. ఇక వెంటనే ఇక అక్కడ మీడియా వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు ఎప్పుడెప్పుడు బయటకు వస్తామా, ఎప్పుడెప్పుడు ఇక బావని నిలదీద్దామా బాబు గురించి అని చెప్పి ఎదురు చూస్తున్నారు. వాళ్ళు కావాలని టార్గెట్గానే ఇక ఇంటికి పౌరు పరువుని తీయాలని చూస్తున్నారు. ఏదో వెనకాల వాళ్ళకి ఫోన్ల మీద ఫోన్లు చేసి ఖచ్చితంగా ఇక ఇంటి పరువుని తీయమని ఎవరో ఫోన్లో చేసి చెప్తున్నారు, అదంతా నేను విన్నాను అని చెప్పి కళ్యాణ్కి చెప్పగానే కళ్యాణిక ఒక్కసారిగా ఏం చెయ్యాలి బ్రో, ఇప్పుడు ఖచ్చితంగా పూజ అయిపోయింది, ఇక కళ్యాణం అయిపోయింది, ఇక అందరూ కూడా బయటకు వస్తున్నారు. ఈ వీళ్ళందరూ కలిసి ఇక రాజన్నయ్యని అలాగే ఇక ఆ బాబు గురించి ఏమేం మాట్లాడతారో ఏ రకంగా సమాధానం చెప్తారో భయం వేస్తుంది అని చెప్పి ఇక కళ్యాణ్ అటు ఇటు తిరుగుతూ ఉంటే ఇక చూస్తూ ఊరుకుంటామా ఏంటి, ఏదో ఒకటి ఆలోచించు, అందుకే కదా ఈ విషయం నీకు చెప్పడానికి వచ్చాను, ఏదో విధంగా వీళ్ళని ఆఫ్ చేయాలి అని చెప్పి అటు ఇటు ఇద్దరు కలిసి ఇక ఏదో ఒకటి ప్లాన్ చేయాలి అని చెప్పి తిరుగుతూ ఉంటే ఒక్కసారిగా అప్పు హా నాకు ఐడియా వచ్చింది అని చెప్పి అంటుంది. ఏం ఐడియా వచ్చింది బ్రో అనగానే ఇక వెంటనే వాళ్ళు మీడియా వాళ్ళు ఖచ్చితంగా ఇక బావని అలాగే మన కుటుంబాన్ని అందరినీ కూడా ఆఫ్ చేసి వాళ్ళకి నచ్చిన విధంగా క్వశ్చన్లు వేస్తూ ఉంటారు. కానీ ఇక వాళ్ళని ఆపడం మన వల్ల కాదు, ఖచ్చితంగా వాళ్ళని అడ్డుకునే విధంగా చెయ్యాలంటే ఒకటే మార్గం అని చెప్పి అప్పు అంటుంది. ఏంటి బ్రో ఏంటది ఎలాగా అని చెప్పి అడుగుతాడు కళ్యాణ్. ఇక వెంటనే ఇప్పుడు టైం ఎంతైంది అని చెప్పి అంటుంది. వెంటనే వన్ అవుతుంది అనగానే అంటే ఖచ్చితంగా లంచ్ టైం కదా, ఇక అందరూ కూడా అన్నదానం కోసం వెయిట్ చేస్తున్నారు బయట చాలామంది గుడి బయట. ఇక గుడి లోపల కళ్యాణం ముగించుకొని ఆకలితో ఆవురావురమంటూ మరికొంతమంది ఉన్నారు కదా, ఖచ్చితంగా ఇక గేటుని ఓపెన్ చేసి నేను పెడతాను, వాళ్ళందరూ లోపలికి వస్తారు, ఇటు గుళ్ళో నుంచి ఇటువైపు నుంచి జనాల్ని వచ్చే ఏర్పాట్లు నువ్వు చెయ్యి. ఇక ఖచ్చితంగా అటు జనం ఇటు జనం మీడియా వాళ్ళు మధ్యలో ఇరుక్కుపోయి ఇక ఏ రకంగా మాట్లాడినా సమాధానాలు వినపడవు కాబట్టి ఖచ్చితంగా ఆ జనాలే వాళ్ళకి సమాధానం చెప్తారు. ఈ లోపల అన్నదానానికి మనందరం రెడీ చేసుకుని ఉంచుతాం కాబట్టి ప్రజలందరూ కూడా ఇక మీడియా వాళ్ళని ఇక గుడి ధర్మకర్తలు ఇక బయటికి వెళ్ళమని చెప్తారు. అప్పుడు ఖచ్చితంగా కవరేజ్ చేసేది భోజనాలకి వాటికి వచ్చిన జనానికి కవరేజ్ చేసుకుని వెళ్ళిపోతారు. ఎలా ఉంది ఐడియా అని చెప్పి అప్పు అనగానే ఇక వెంటనే బ్రో నువ్వు సూపర్ బ్రో, నిజానికి ఈ ఐడియా నాకు రాలేదు, నిజానికి నువ్వు తోపు బ్రో అనగానే చాలు చాలు వెళ్ళి నువ్వు ముందు ఆ పని కానీ నేను వెళ్ళి మెయిన్ గేట్ దగ్గర నుంచొని ఉంటాను అని చెప్పి ఇక అప్పు ఇక ఫాస్ట్గా మెయిన్ గేట్ దగ్గరికి వెళ్ళిపోతుంది. ఇక ఇంతలో రాజు వాళ్ళు ఇక కళ్యాణం ముగించుకొని కుటుంబం అందరూ కూడా ఇక అక్కడి నుంచి బయటకు వస్తూ ఉంటే ఈ లోపల రాహుల్ ఇక్కడ ఉన్న మీడియా వాళ్ళని చెప్తాడు దగ్గరకు వెళ్ళి, నేను అడిగినవన్నీ కూడా వాళ్ళని అడుగు, లేదంటే నీకు నేను ఇవ్వాలనుకున్న అమౌంట్ ఇవ్వను, ఖచ్చితంగా ఈరోజు ఈ విషయాలన్నీ పేపర్లో రావాలి, అలాగే ఇక ప్రతి న్యూస్లోనూ హెడ్లైన్స్గా రావాలి, గుర్తుపెట్టుకో అని చెప్పి అనగానే అదే కదా సార్ చూస్తారు కదా నేను చూడు ఎలా అడుగుతాను అని చెప్పి ఇక అందరూ కూడా పగడ్బందీగా నుంచొని ఉంటారు. ఈ లోపల రాజు వాళ్ళు రావడంతో గమనించి, ఏంటి సార్ ఏంటి మీరు అన్ని విషయాలు దాచేస్తున్నారు, ఏ విషయం బయటికి రానివ్వట్లేదు, ఇందాక కూడా ఇక ఈ బాబు ఎవరంటే మీ బాబని అబద్ధం చెప్పారు, నిజానికి ఈ బాబు మీ బాబే, కానీ కావ్య మేడంకి పుట్టలేదని తెలుస్తుంది, లోపల కూడా ఇప్పుడు గుళ్ళో కూడా చాలా పెద్ద గొడవే జరిగిందని తెలిసింది, ఇంకా ఈ బాబు గురించి వివరాలు ఏమీ కూడా బయటకి పొక్కనివ్వకుండా ఉంచారు, అసలు ఆ బాబుకి అలాగే ఆ అమ్మకి మీకు ఏంటి సంబంధం, అసలు వేరొక ఒక భార్య ఉండగా వేరొకరితో బిడ్డను కనడం కరెక్ట్ కాదు కదా అని చెప్పి ఒకటే క్వశ్చన్ల మీద క్వశ్చన్లు వేస్తూ ఉంటే ఇక ఇందిరాదేవి, సీతారామయ్య, అపర్ణ, సుభాష్ వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక ఖచ్చితంగా ఇందాకంటే కళ్యాణం ఉంది కాబట్టి హడావుడిగా చేసి లోపలికి తీసుకుని వెళ్ళిపోయాము, కానీ ఇప్పుడు ఎట్లాగరా దేవుడా అని చెప్పి ప్రకాశం అనుకుంటూ ఉంటాడు. ఇక ఇంతలో వెంటనే కూడా ఇట్నుంచి ఇక అప్పు ఒక్కసారిగా గేటు ఓపెన్ చేసి పెడుతుంది. అన్నదానానికి అన్నీ రెడీ అయిపోయాయి, ఇక అందరూ వచ్చి ఇక భోజనం చెయ్యండి అని చెప్పి అనగానే ఇక లోపల బయట ఉన్న పబ్లిక్ మొత్తం కూడా గుడిని ఆక్రమించేస్తుంది. ఇక వెంటనే అక్కడ ఉన్న వైర్ల మీదకి అలాగే ఇక మైక్స్ అన్నీ కూడా తెగిపోవడం వల్ల ఏమీ వినపడదు. రాజు ముందట మైక్ తీసుకొచ్చి పెట్టి సమాధానం చెప్పరేంటి అనగానే ఇక ఒక్కసారిగా స్వప్న వచ్చి ఏంటి చెప్పేది సమాధానం, అటు చూస్తే ఆకలితో ఎంతోమంది ప్రజలు ఉన్నారు, ఇటు చూస్తే ఆవురావురమంటూ ఆకలితో ఉంటే మీరేంటి ఇలాంటి క్వశ్చన్లు వేస్తారు, వచ్చిన వచ్చిన వాళ్ళకి ఎవరికి కూడా ఇక ఎవరికి దర్శనాలు కానివ్వరా, ఎవరు భోజనం చేయకూడదా, ఇక ఒకటే ఇదే ఒక్కటేనా మీకు ఉంది, మీరు పబ్లిక్ని వెళ్ళి అందరినీ కూడా తీసుకోండి, అంతేగాని ఒక్క టార్గెట్ చేసి మా కుటుంబాన్నే అడగాల్సిన అవసరం ఏంటి మీకు అని చెప్పి స్వప్న అంటూ ఉంటుంది.
కానీ వాళ్ళకి ఏమీ వినబడదు. ఏం మాట్లాడుతున్నారు మేడం, అసలు ఏం మాట్లాడుతున్నారు అనగానే ఇక కిందన చూసేసరికి ఇక వైర్లన్నీ తెగిపోయి ఉంటాయి. పక్కనే ఇక ఏ మన మైక్స్ అన్నీ ఎప్పుడో తెగిపోయినవే, పబ్లిక్ అంతా వచ్చేసారు, కనీసం పక్కకు తిరిగి చూడటానికి కూడా ప్లేస్ లేదు, చూసావా ఎంత పని జరిగిందో అనగానే ఇక అందరూ కూడా కవరేజ్ అంతా కూడా లేదు. ఇక అందరూ కూడా జనాలందరూ కూడా ఇక అన్నదాన కార్యక్రమం మొదలైంది, ఇక మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోతే బాగుంటుంది అని చెప్పి అక్కడ గుళ్ళో ఉన్న వాళ్ళు ఇక చాలా వరకు అన్ అనడంతో ఇక ఏమీ చెప్పలేక అక్కడి నుంచి వెనుతిరిగి వెళ్ళిపోతారు. ఇక రాహుల్ రుద్రాని ఇద్దరు కూడా ఏంటి ఇంత పబ్లిక్ ఒక్కసారిగా అసలు అని చెప్పి అనవసరంగా వీళ్ళందరికీ ఇక లోపలికి పిలిచింది ఎవరు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. కానీ మొత్తానికైతే రాజ్ని ఇక అవమానపరచాలని చూసిన రుద్రానికైతే ఇక కనీసం ప్రజలు ఒక్కొక్కరు లోపల నుంచి బయటకు వస్తూ ఒక్కసారిగా గుద్దుకుంటూ కింద పడేసి మరీ వెళ్ళిపోతాడు. ఒరే ఈడియట్, చూస్తూ కనీసం మనుషులు కూడా కనిపించట్లేదా నీకు, అంత ఘోరంగా నడుస్తున్నావు అని చెప్పి ఇక రుద్రాణి అంటూ ఉంటే ఏమీ కనిపించట్లేదు, ఇప్పుడు మాకు కావాల్సింది అన్నమే, ఈ భోజనం దొరకడం కోసం ఎంతకాలమో ఎంత టైం నుంచో మేము వెయిట్ చేస్తున్నాం అని చెప్పి ఇక అక్కడ ఉన్న ప్రజలందరూ కూడా ఒక్కసారిగా లోపలికి రావడంతో రుద్రాణి నోరు ఎత్తని పరిస్థితి ఏర్పడుతుంది. ఇక రాజు అయితే ఇక ఒక్కసారిగా ఊపిరి పీల్చుకుంటాడు. ఇక రాముల వారి కళ్యాణం జరిపించుకొని ఇక అందరూ కలిసి సంతోషంగా ఇక బయలుదేరి వెళ్ళిపోతూ ఉంటే కళ్యాణ్ వచ్చి ఒక్కసారిగా అప్పు దగ్గరికి జనాల్లోంచి లోపలికి వస్తాడు. బ్రో బ్రో అని చెప్పి చేయి చూపించి చాలా thank you so much bro, నిజానికి ఈ రోజు కనుక నువ్వు ఈ ఐడియా చెప్పకపోతే ఖచ్చితంగా వాళ్ళు అడిగిన ప్రా వాళ్ళు అడిగిన మాటలకి సమాధానం చెప్పలేక ఏమైపోయి ఉండేవాళ్ళము అనగానే ఇక ఏంటి thanks చెప్పేది, ఇక్కడ జరిగేది ఒక్క మీ కుటుంబమే కాదు, మా అక్క కూడా మీ ఇంట్లోనే ఉంది, మరి మా అక్క పరువు గురించి కూడా నేను ఆలోచించాలి కదా, అయినా బావ ఏమీ తప్పు చేసి ఉండడు, అందుకే ఖచ్చితంగా ఆ రాములు వారు ఈరోజు ఈ రకంగా పబ్లిక్ ద్వారా ఇక వాళ్ళని అడగడానికి ఏ క్వశ్చన్లు లేకుండా వెళ్ళగొట్టాడు, నిజానికి ఆ దేవుడు మహిమ ఎంతో కొంత రామాలయంలో ఉంది అని చెప్పి అనగానే ఏంటి బ్రో కొత్తగా నువ్వు దేవుడి విషయంలో పాజిటివ్గా మాట్లాడుతున్నావు, ఈ రోజంతా కొత్తగా కనిపిస్తున్నావు అని చెప్పి ఇక మొహంలో మొహం పెట్టి చూస్తూ ఉంటాడు కళ్యాణ్. ఇక జనాల ఒత్తిడికి ఇక దగ్గర దగ్గరకే అయిపోతారు అప్పు అలాగే కళ్యాణ్. ఇక వెంటనే కళ్యాణ్ని సరే నేను వెళ్ళాలి, ఇక ఈ జనాల్లో ఖచ్చితంగా ఇక నేను ఇంటికి వెళ్ళిపోవాలి అని చెప్పి అప్పు వెంటనే తప్పించుకుంటుంది. కళ్యాణ్ మాత్రం మనసులో ఒక్కసారిగా ఏంటి బ్రోని ఎప్పుడు చూసినా నాకు ఏమీ అనిపించేది కాదు, తనని పట్టుకుంటే నాకు ఒక మగ అబ్బాయి లాంటి ఫీలింగే కనిపించేది తప్పించి తన మీద నాకు ఎప్పుడూ కూడా వేరే ఆశ కలిగేది కాదు. కానీ ఈరోజు బ్రో కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసేసరికి ఏదో మెరుపు కనబడింది, ఎక్కడో ఏదో ఏదో కనబడుతున్నట్టు అనిపిస్తుంది, ఇదంతా కూడా చాలా హాయిగా అనిపిస్తుంది. నిజానికి బ్రో మాత్రం చాలా మంచిది, తను ఎప్పుడు కూడా చాలా మంచిగా ఆలోచిస్తుంది అని చెప్పి అప్పు గురించి ప్రేమించడం మొదలు పెడతాడు కళ్యాణ్. కళ్యాణ్ మాత్రం ఇక అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతాడు. ఇక అక్కడి నుంచి ఇక అనామిక అయితే మొహం అంతా మార్చుకొని ఇక అక్కడ బాధపడుతూ కూర్చోగానే దానిలక్ష్మి వచ్చి, ఏమైందమ్మా అనామిక, ఒక్కదానివి ఎక్కడున్నావేంటి, కారు ఎక్కుదాం పద అనగానే, లేదంటీ నా మనసంతా కూడా చాలా బాధగా ఉంది, నిజానికి అసలు నాకు ఏ గౌరవం లేదు, అసలు మీకు కూడా ఏ గౌరవం లేదు అని చెప్పి అంటూ ఉంటే, ఏమైందమ్మా ఎందుకు అంత బాధపడుతున్నావు అనగానే, ఇంకా ఏం కావాలంటీ, కనీసం నన్ను ఎంత అవమానించారు, ఇక అమ్మమ్మ అయితే ఇంటికి ఎవరిని రానివ్వనని కూడా అన్నారు, నేనేం పెద్ద తప్పు చేశాను, నిజమే కదా, ఆ మీడియా వాళ్ళందరూ అడిగిన మాటలు లోపల అడిగాను, దానికి సమాధానం వాళ్ళ దగ్గర లేక నన్ను తప్పుపడితే ఎలాగా అనగానే, నువ్వేమి బాధపడొద్దు అనామిక, ఖచ్చితంగా ఈ విషయం నేను ఇంట్లోకి వెళ్ళినాక నేను అందరినీ నిలబడి అందరికీ కూడా కడిగి పడేస్తాను, నిన్ను అందరూ ఎవరెవరు తక్కువ చేసి మాట్లాడారో వాళ్ళందరినీ ఉతికి పారేస్తాను, నువ్వు కారు ఎక్కు, నిన్ను ఆ అన్ని మాటలు అన్నందుకు నాకు ఎంత బాధగా ఉందో తెలుసా, కానీ నేను కూడా ఇక్కడే కూర్చొని ఉంటే బాగోదు కదా, అందుకే ఇంటికి వెళ్ళినాక ఈ విషయాలన్నీ కూడా అడుగుతాను, అసలు ఎందుకు నీ గురించి అలా మాట్లాడారా అని అని చెప్పి ఇక ఇద్దరు కూడా బయలుదేరుతారు. వెళ్ళడం వెళ్ళడంతోనే ఇక కళ్యాణ్ అయితే చాలా హ్యాపీగా మొహం అంతా కూడా చాలా నవ్వుకుంటూ లోపలికి వెళ్ళేసరికి ఇక అక్కడ కూర్చొని ఉంటుంది ఇక అనామిక. అనామికను చూసి చాలా సీరియస్గా మొహం పెట్టుకొని ఉండేసరికి ఈవిడ గారు ఎప్పుడు చూసినా మొహం అట్లానే ముడుచుకొని ఉంటుంది, వెళ్ళకపోవడమే మంచిది అని చెప్పి అనుకుంటూ వెళ్తూ ఉంటే కళ్యాణ్ ఆగు అని చెప్పి అనగానే ఒక్కసారిగా ఏమైంది అని చెప్పి అంటాడు కళ్యాణ్. ఇంకా ఏం కావాలి, నీ భార్య అంటే నీకు కొంచెం కూడా ప్రేమ అభిమానాలు లేవా అని చెప్పి అంటుంది. ఏ ప్రేమ అభిమానాలు లేవా అంటున్నావేంటి, అది నీకు తెలియట్లేదా అని చెప్పి అనగానే ఏంటా సమాధానం, నీ భార్య ఏదో అడుగుతున్నప్పుడు తిన్నగా సమాధానం చెప్పలేవరా కళ్యాణ్ అని చెప్పి అంటుంది ఇక దానిలక్ష్మి. ఏం సమాధానం చెప్పాలి, ప్రేమ లేదా అని చెప్పి అడుగుతున్నందుకు తనని రివర్స్లో అడుగుతున్నాను, నీకు తెలియదా అని, అందులో ఏముందమ్మా అని చెప్పి అనగానే అవును నేను నీ గురించి పిచ్చిదానిలాగా మంచిగా ఆలోచిస్తూ ఉంటాను, కానీ నాకు అవమానాలు జరుగుతూనే ఉంటాయి. ఇక కనీసం కనీసం మా మన ముందు నుంచొని అర్హత లేని ఆ కనకం నోటికి వచ్చినట్టుగా నా గురించి మాట్లాడుతూ ఉంటే కనీసం భర్త ఉండి ఒక్క మాట కూడా అనలేదు అనగానే ఒక్కసారిగా అనామిక ఏం మాట్లాడుతున్నావు, పెద్దంతరం చిన్నంతరం లేదా, మా అమ్మని పట్టుకొని ఏంటి అలా మాట్లాడుతున్నావు అని చెప్పి కావ్య అంటుంది. ఏంటి ఎలా మాట్లాడాలి మీ అమ్మ గురించి, కనీసం కొంచెం కూడా బుద్ధి లేకుండా అందరి ముందు నన్ను ఏ రకంగా మాట్లాడింది అని చెప్పి అనగానే అనామిక అని చెప్పి కళ్యాణ్ అయితే ఒక్కసారిగా సీరియస్గా వచ్చి ఛీ అసలు నువ్వు మనిషివేనా? నిజానికి నువ్వు నేను ఇద్దరం కూడా ఆ గుళ్ళో ఉన్నప్పుడు మీ ఇంట్లో వాళ్ళు మనల్ని ఇద్దరిని ఎవరో ఒకరు ఏదైనా మాట అన్నప్పుడు మీ అమ్మాయి పక్కనే ఉంటే ఖచ్చితంగా కలగ చేసుకుంటుందా లేదా? అలాగే ఇక ఖచ్చితంగా ఆంటీ కలగ చేసుకున్నారు. ఇక ఇక మా వదిన వాళ్ళ అమ్మగారు, అలాంటప్పుడు గౌరవం ఇచ్చి పుచ్చుకోవాలి. ఎవరో బయట వాళ్ళు ఏదో నిన్ను తిట్టినట్టుగా వచ్చి ఇక్కడ కంప్లైంట్ ఇస్తున్నావేంటి? నేను మొత్తం చూశాను. నువ్వు మా అన్నయ్యని ఎన్ని రకాలుగా మాట్లాడావో నా చెవులారా విన్నాను. నేనే ఆ విషయం గురించి నీకు నిలదీయాలనుకుంటే నువ్వే రివర్స్లో వచ్చి ఏదో అన్యాయం జరిగిపోయినట్టుగా మాట్లాడతావేంటి అని చెప్పి అంటాడు కళ్యాణ్. వెంటనే ఒరే కళ్యాణ్, నీకు ఏమైందిరా? ఈ మధ్య అనామికని ప్రేమించానన్నావు, పెళ్లి చేసుకున్నావు, చివరి ఆఖరికి తనని ఈ రకంగా బాధ పెడుతున్నావు. తను నీ మంచి కోరేరా, తను పూజలో కూర్చుందామంది. అలాంటి భార్యను పట్టుకొని నోటికి వచ్చినట్టుగా మాట్లాడతావేంటి? ఈ కావ్య ఖచ్చితంగా నీకు ఏదో మందు పెట్టింది, లేదంటే ఈ రకంగా ఎందుకు మాట్లాడతావు నువ్వు అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి అంటూ ఉంటుంది. అమ్మ, ఎట్నుంచి ఎటొచ్చినా కావ్యవదిన జోలికే వస్తావేంటి? ఇప్పుడు కావ్యవదిన ఈ విషయంలో ఏం మాట్లాడుతుంది? ఎవరి తల్లిదండ్రుల గురించి ఎవరు మాట్లాడినా ఎవరికైనా బాధ అనిపిస్తుంది. నిజానికి అనామిక మాట్లాడిన మాటలు నాకంటే ఎక్కువ నీకే కోపం రావాలి. రాజన్నయ్య గురించి నోటికి వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉంటే ఇక చూస్తూ కూర్చున్నావా నువ్వు? తిరిగేసి ఇంటికి వచ్చినా కూడా అనామికని ఇక మంచిగా చూసుకోరా, ప్రేమించరా అని అడుగుతావేంటి? నిజానికి అనామిక ఎంత ఘోరంగా గుళ్ళో మాట్లాడింది, ఇంట్లో ఉన్న విషయాల్ని వీధిలో పెట్టాలని చూసింది అని చెప్పి అంటాడు కళ్యాణ్. అవునవును, నేను ఇంట్లో ఉన్న విషయాలు వీధిలో పెట్టాలని చూశాను. ఎందుకు చూశాను? ఎందుకంటే ఇక్కడ అన్యాయం న్యాయం న్యాయం అన్యాయం అవుతుంది కాబట్టి. మీ అన్నయ్య నిజానికి ఒక పెద్ద తప్పు చేసి వచ్చాడు. ఆ తప్పు చేసిన మనిషి ఇంట్లో ఉండమని ఇక ఆంటీ చెప్పారు, అపర్ణ ఆంటీ. కానీ ఆ మాట పక్కన పడేసి ఇక తగుదునమ్మా అని చెప్పి భర్తకి అన్ని సేవలు చేసి ఆయన చేసిన తప్పుని బయటికి రాకుండా ఇక మీ వదిన కాపాడుకుంటూ వస్తుంది మంచి ముసుగులో. పెళ్ళి అప్పుడు వేసుకున్న ముసుగు ఎప్పటి వరకు మీ వదిన తీయనే తీయలేదు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక వెంటనే ఇక కళ్యాణ్ అయితే, అనామిక నువ్వు ఏం మాట్లాడుతున్నావు, అసలు ఏం మాట్లాడుతున్నావు నాకేం అర్థం కావట్లేదు, నువ్వు నోరు అదుపులో పెట్టుకుంటే చాలా మంచిది అని చెప్పి కళ్యాణ్ అంటూ ఉంటాడు. అనగానే ఇక వెంటనే అక్కడే వచ్చి రుద్రాణి, ఒరే కళ్యాణ్ ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? నిజానికి నీ భార్య నీ మీద ఎంతో ప్రేమతో నీతో కూర్చొని కళ్యాణం జరిపించుకోవాలనుకుంది, కానీ పాపం తనకది కుదరలేదు, అందుకే పాపం బాధపడుతుంది. అరే పోనీ పాపం అని చెప్పి భర్త ఓదార్చాలి కానీ ఇలా వెనకేసుకొని వస్తావేంటి? రాజ్ చేసిన పని ఇంట్లో ఎవ్వరికీ కూడా అది కరెక్ట్ కాదని తేల్చేశారు. ఇందాక మీడియా వాళ్ళు కూడా ఆ రకంగా ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తే రాజే సమాధానం చెప్పుకోలేకపోయాడు. అలాంటప్పుడు పాపం అనామిక అడిగిన దాంట్లో తప్పే ఉంది. నిజానికి రాజ్ ఇక అర్హత కోల్పోయినట్టే కదా, అసలు రాములు వారి కళ్యాణం రాజ్ ఎలా చేయిస్తాడు అని చెప్పి ఇక రుద్రాని స్టార్ట్ చేస్తుంది.
ఈ ఇంట్లో కరెక్ట్గా మాట్లాడేది మీరొక్కరే ఆంటీ, నిజానికి మీరు నిజం మాట్లాడతారు కాబట్టి ఎవరికి మీరు నచ్చరు అని చెప్పి అనామిక అనగానే, అవునవును మా అత్త ఎప్పుడూ కరెక్ట్గానే మాట్లాడుతుంది, మా అన్నయ్యే చాలా రాంగు మనిషి అంతే కదా అనామిక అని చెప్పి అనగానే అందరూ అట్లానే చూస్తూ ఉంటే ఇక వెంటనే అసలు నువ్వు నిజానికి మా అన్నయ్య గురించి ఇంత ఘోరంగా మాట్లాడుతున్నావు అంటే అసలు నీ మీద నాకు ఏ ఆమె ఏం మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదు. ఈరోజు నువ్వు ఈ ఇంటికి కోడలివి అయ్యావంటే ఎవరి వల్ల అయ్యావు, అది ఒక్కసారి గుర్తు తెచ్చుకో నువ్వే అని చెప్పి అంటాడు. అనగానే ఎవరి మూలంగా అవడం ఏంటి, నన్ను ప్రేమించావు, పెళ్లి చేసుకున్నావు అంతే తప్పించి ఇక మధ్యలో ఏదో మీ రాజన్నయ్య మీ కావ్య వదిన పనిగట్టుకొని మన ఇద్దరి పెళ్లి జరిపించినట్టుగా మాట్లాడతావేంటి? నా పెళ్లి విషయంలో అసలు ఎవరి క్రెడిట్ లేదు, నిజానికి నా ప్రేమ నిజమైంది కాబట్టి ఇక గెలిచింది, పెళ్లి జరిగింది అంతే తప్పించి ఎవరో నాకు భిక్ష వేసినట్టుగా మాట్లాడతావేంటి అనగానే, సబాష్ చాలా బాగా మాట్లాడావు, కానీ ఈ విషయాలన్నీ కూడా నిజానికి ఒక్కటి కూడా కరెక్ట్ కాదు. నీ ప్రేమ నిజమైందా అందుకే గెలిచిందా? కాదు, నిజానికి భిక్ష వేశాడు మా అన్నయ్య, లేదంటే ఈరోజు నువ్వు మీ ఇంట్లో ఉండేదానివి, ఇక్కడ నీ స్థానంలో వేరొకరు ఉండేవాళ్ళు నిజంగా అనగా నిజంగా మా వదిన తలుచుకుంటే అని చెప్పి అనగానే, ఒరే కళ్యాణ్ ఏం మాట్లాడుతున్నావురా, రాముల వారి కళ్యాణం గురించి మాట్లాడిన మాటలు మీ ఇద్దరి పెళ్లి గొడవ ఎందుకురా అని చెప్పి ఇక దానిలక్ష్మి అంటూ ఉంటే ఇక వెంటనే అందరూ కూడా అసలు ఎందుకు ఈ రకంగా మాట్లాడుతున్నాడా అని చెప్పి చూస్తూ ఉంటే, లేదమ్మా ఎప్పటికీ నిజాలు తెలియకపోతే ఇదిగో ఎప్పటికీ ఇలాగే ఉండిపోతారు జనాలు, చివరాఖరికి ఇక నేనే నిజం చెప్పకపోతే ఎప్పటికీ ఈవిడ గారి దృష్టిలో కావ్య వదిన చెడ్డగానే మిగిలిపోతుంది. ఇక రాజన్నయ్య చేసిన పనికి ఇంత కూడా ఇంత కూడా న్యాయం అనేది లేదు. అసలు రాజన్నయ్య ఈ రోజు గనక ఆ రోజు మా పెళ్లి రోజు గనక డబ్బు ఇవ్వకపోతే నిజానికి అనామిక ఎక్కడ ఉండేది అని చెప్పి అనగానే, ఒరేయ్ రా ఒరేయ్ కళ్యాణ్ ఎందుకురా ఇవన్నీ, నా గురించి ఇప్పుడు ఈ వివరాలన్నీ నువ్వు చెప్పనవసరం లేదు, అందరూ కూడా ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోతే చాలా బెటర్ అని చెప్పి రాజ్ అంటూ ఉంటే, లేదన్నయ్యా విషయం నేను చెప్పి తీరుతాను, మీరందరూ ఉన్నా ఉండకపోయినా ఈరోజు అసలు ఏ రకంగా ఈ ఇంటికి అడుగు పెట్టిందో ఈ విషయాలన్నీ కూడా ఈరోజు నేను కుండ బద్దలు కొట్టినట్టుగా చెప్పాలి, లేదంటే ఎప్పటికీ ఈ అనామిక మారదు అని చెప్పి, ఏంటి ఏం మాట్లాడుతున్నావు, మా వదిన ముసుగేసుకొని పెళ్లినాడు వచ్చిన ముసుగు ఇప్పటి వరకు తీయలేదా? అవును నిజంగానే మా వదిన ఇక కవిత్వాలంటే ఇష్టమని చాలా పెద్ద ముసుగే వేసుకొని ఇక ప్రేమించి తర్వాత పెళ్ళైన తర్వాత అవే కవిత్వాలు తీసుకొచ్చి అందరి ముందు చించి పడేసింది. అందుకే మా వదిన చాలా ముసుగేసుకొని వచ్చి ఇక అందరినీ మోసం చేసింది అంతే కదా. నిజానికి మా వదిన గురించి తెలిస్తే నువ్వే ఇక్కడికిక్కడే ఏమైపోతావు కూడా నిజంగా నాకు అర్థం కావట్లేదు. అసలు మన ఇద్దరికీ పెళ్లి ప్రస్తావనే తీసుకురావద్దు, నువ్వొక రకం నేను ఒక రకం అని చెప్పి ఆ దేవుడు ఎప్పుడో మన నుదుట రాసి పెట్టి ఉంటాడు. అందుకే మన పెళ్లి జరిగితే ఇద్దరికీ కూడా మంచి జరగదు, ఈ ఇంటికి ఈ ఇంటికి అశుభం జరుగుతుందని పంతులు గారు చెప్పారు. అయినా కూడా నా ప్రేమ గురించి కేవలం నువ్వు నేను నిన్ను నేను ఇష్టపడుతున్నానని ఇక మా వదిన మనస్ఫూర్తిగా నమ్మింది కాబట్టి ఆ రోజు మొక్క అనేది పచ్చగా ఉన్న మొక్క ఇక నైట్ పూట అది మొత్తం కూడా ఎండిపోతే తీసుకొని వచ్చి కొత్త మొక్కను పెట్టి నిన్ను నన్ను పెళ్లి పీటలు ఎక్కించిందే మా కావ్య మా కావ్య వదిన. అలాంటి కావ్య వదిన గురించి ఎంత చీపుగా మాట్లాడుతున్నా మాట్లాడుతున్నావు కాబట్టి నీకు ఈ విషయం చెప్తున్నాను. నిజానికి ఆ రోజు ఆ మొక్కని మార్చకుండా ఉంటే నువ్వు ఈరోజు నా భార్య అయ్యేదానివే కాదు. నిన్ను ఇంత వెనకేసుకొస్తున్నా నిజానికి మా అమ్మ దృష్టిలో కూడా నువ్వు కోడలు అయ్యేదానివి కాదు అని చెప్పి చెప్తాడు. ఇక వెంటనే కవి ఊరుకో కవి గారు అని చెప్పి అంటూ ఉంటే, వద్దదినా ఈరోజు నేను మాట్లాడాలి, ఇక అందరూ వినాలి, ఈ నిజాన్ని బయట పెట్టాలనుకున్నాను, పెట్టాను. ఇక మా అన్నయ్య గురించి అంటావా, అసలు మా అన్నయ్య అనేవాడే లేకపోతే నువ్వు అసలు పీటల మీదకే వచ్చే వచ్చేదానివే కాదు. ఎందుకంటే మీ అమ్మ నాన్న ఎన్నో అప్పులు చేసి చివరాఖరికి వడ్డీ కూడా కట్టుకోలేని స్థితిలో ఉంటే మా అన్నయ్య ఆ డబ్బునంతా కూడా కట్టి పీటల మీదకి నిన్ను పంపించమన్నాడు. అదే మీ ఇంట్లో ఇక అప్పు కోసం వచ్చిన అతన్ని ఇంటి ఫ్రెండు మా డాడీ ఫ్రెండ్ అని అబద్ధం చెప్పావు కదా, అదే సేఠ్జీ అంకుల్, ఆయనని ఆయనకి రెండు కోట్ల రూపాయలు రాజన్నయ్య వెంటనే ట్రాన్స్ఫర్ చేస్తే తప్ప నిన్ను పీటల మీద కూర్చోవద్దని ఆప్ చేశాడు. ఇక అదే రోజు నిజానికి రాజన్నయ్య కూడా నీలాగే ఆలోచించుంటే ఈ రోజుకి నువ్వు దుగ్గిరాల వారి ఇంటికి కోడలు అయ్యేదానివా? ఈరోజు అన్నయ్యని ప్రశ్నించేదానివా? మా అన్నయ్య గురించి ఏదో చూసినట్టుగా మాట్లాడుతున్నావు, నువ్వే ఏదో ఇక ఆ అమ్మాయిని దగ్గరుండి మీ ఇద్దరు కలిసి చాలా ఫ్రెండుల్లా మాట్లాడుతున్నావు. అన్నయ్య తప్పు చేశాడంటే ఇంట్లో అందరం కూడా నిజం అనుకుంటున్నారు అని అనుకుంటున్నావా? లేదు, ఏదో అన్నయ్య దాచిపెడుతున్నాడని మా అందరం కూడా అనుకుంటున్నాం. నువ్వు కూడా అలాగే అనుకుంటున్నావేమో అనుకున్నా, కానీ నువ్వు ఇక నీ రకంగానే ఆలోచించావు. నువ్వు ఎంత స్వార్థంగా ఆలోచించావంటే ఆ టైంలో ఇక ఎవరి విలువలు పోయినా పర్వాలేదు, నువ్వు నీ భర్త కూర్చొని పూజ చేయడం కోసమే ఆలోచించావు. అది నీ క్యారెక్టర్. మా వదిన గురించి ఇంకొక మాట నోరు జారి మాట్లాడినా, మా అన్నయ్య గురించి నలుగురిలో నవ్వులుగా మాట్లాడినా ఏ రోజు కూడా నువ్వు ఇంట్లో ఉండవు అనామిక. నేను ప్రేమించి పెళ్లి చేసుకున్నానని నువ్వు ఏది చేసినా ఊరుకుంటాననుకుంటున్నావా? ఊరుకునే ప్రసక్తే లేదు. ఈరోజే మీ అమ్మ వాళ్ళకి ఫోన్ చేసి చెప్తాను నిన్ను ఇంటికి తీసుకెళ్ళమని, గుర్తుపెట్టుకో అని చెప్పి కళ్యాణ్ అయితే అనామికాని లెఫ్ట్ అండ్ రైట్ వాయిస్తాడు.
దాంతో కుటుంబ సభ్యులందరూ కూడా అనామిక విషయంలో రాజ్ అలాగే కావ్యలు ఇద్దరు కూడా నిజానికి అనామికని ఈ ఇంటి కోడలుగా చేయడానికి ఎంత కృషి చేశారో మొత్తం అర్థమవుతుంది. ఇక వెంటనే కూడా ఆ అపర్ణ అలాగే సుభాష్ గారు అందరూ కూడా నివ్వెరపోయి చూస్తారు. అదేంటి, పట్టు పరుపుల మీద పుట్టాను, చాలా ఉన్న కుటుంబం నుండి వచ్చానని ఒక్క పని పాట రాదని చెప్పి ఎంతో ఇదిగా ఇక పొద్దున్న పది గంటలకు లేచే అనామిక వాళ్ళ ఇంట్లో వాళ్ళు అప్పుల పాలవ్వడం ఏంటి, అది కూడా పెళ్ళికి నాటి ముందే రెండు కోట్లు అప్పు తీసుకోవడం ఏంటి, ఈ విషయం గురించి ఇంతవరకు ఎప్పుడూ తెలియలేదు కాబట్టి అనామిక ఏది మాట్లాడుతున్నా గోల్డెన్ స్పూన్తో పుట్టింది కదా, పాపం ఏమీ తెలియదని అనుకుంటూ ఉన్నాం, కానీ ఇప్పుడు అర్థమవుతుంది ఇక మీరు ఎంతవరకు అప్పులు చేశారో ఏమోనని అని చెప్పి ఇక అపర్ణ కూడా వెంటనే దెప్పి పొడుస్తుంది ఇక ధాన్యలక్ష్మి మొహం చూస్తూ. ఏంటి అనామిక వాళ్ళు ఎంత పేద కుటుంబమా, అదేంటి పెళ్లికి ముందే రెండు కోట్ల అప్పు చేసుకొని మా ఇంటికి కోడలుగా అప్పు పట్టుకొని వచ్చిందా, మరి ఎప్పుడు కూడా ఈ విషయం చెప్పలేదేంటి అనామిక అని చెప్పి ఇక ఆలోచనలో పడుతుంది ధాన్యలక్ష్మి. ఇక అక్కడికక్కడ విషయం తెలుసుకున్న అనామిక నోరు ఎత్తని పరిస్థితి ఏర్పడేసరికి ఇక వెంటనే నా నేను నిజానికి సిగ్గుతో తలదించుకున్నాను కళ్యాణ్, నాకు ఈ నిజానికి ఈ విషయాలు ఎప్పుడు నువ్వు చెప్పలేదు. నేను పెళ్ళప్పటి నుంచి ఇప్పటి వరకు నాకు కావ్య అక్క ఏదో రకంగా ఇక హార్మ్ఫుల్ చేస్తూ ఉండేసరికి తను నిజంగా నా గురించి ఇంత కేర్గా ఉందని ఆలోచించలేకపోయాను. రాజ్బాబు గారు నా గురించి ఆ రోజు అంత డబ్బు ఇచ్చారన్న సంగతి నిజానికి నాకు తెలియదు. నేను నిజంగా చాలా మూర్ఖంగా ఆలోచించాను. నేను చాలా పెద్ద తప్పు చేశాను, నన్ను క్షమించండి అని చెప్పి సిగ్గుతో అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతుంది అనామిక. ఇక ఇందిరాదేవి, ఒరే కళ్యాణ్, ఏదో అయిపోయింది, పెళ్లినాడు పెళ్లినాడు జరిగిన విషయాలన్నీ కూడా ఈరోజు పండుగ రోజే నువ్వు బయట పెట్టాలా ఏంటి, వెళ్ళి నీ భార్యకి నచ్చజెప్పు, ఇంతమంది మధ్య చాలా అవమానంగా ఫీల్ అయింది, ఎంతైనా ఈ విషయాలన్నీ కూడా తనకి చాలా విలువ తక్కువ కదా, వెళ్ళి నువ్వు సముదాయించు అని చెప్పి ఇక అందరినీ సర్ది పెట్టేస్తుంది ఇందిరాదేవి. ఇక వెంటనే రాజు అయితే బిడ్డను తీసుకొని లోపలికి వెళ్ళిపోతాడు. ఇక సీతారాముల ఉత్సవం గురించి ఇక అక్కడ జరిగిన విషయాలన్నీ కూడా ఇక అందరూ కూడా మాట్లాడుకుంటూ కళ్యాణం గురించి ఇక ఏదేదో మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఇంతలో స్వప్న మాత్రం, ఏంటి మా అత్త అలాగే నా భర్త ఇద్దరు కలిసి ఏదో గూడు పుటాని చేస్తూనే ఉంటారు కదా, వీళ్ళు ఎక్కడున్నారు అని చెప్పి ఇక వెతుక్కుంటూ చూస్తూ ఉంటే ఇక రాహుల్ అయితే ఇక సూట్ కేసుని పట్టుకొని వెంటనే కూడా కబోర్డ్లో పెట్టు పెడుతూ ఉండడం గమనిస్తుంది. ఏంటి ఈ సూట్ కేసు, ఇందాక కూడా నిన్న కూడా నా లిప్స్టిక్ పోయిందని రూమ్లోకి వెళ్తే ఇద్దరు తల్లి కొడుకులు చాలా డ్రామాలు చేశారు. ఇక ఆవిడ గారైతే సూట్ కేసు మీదే కూర్చొని కావాలని ఇక ఏంటి ఏంటి అని చెప్పి చాలా డ్రామాలు వేసింది. సర్లే కదా అని చెప్పి వదిలేశాను. నిజానికి ఆ సూట్ కేసులో ఏదో ఉంది, అందుకే ఎవరు లేని టైంలో ఇంత గొడవ జరుగుతున్నా వెళ్ళి పైన సూట్ కేసు సర్దుతున్నాడు అంటే అందులో ఏదో విలువైనవే ఉండుంటాయి. నా మొగుడు చాలా దుర్మార్గుడు కాబట్టి నేను ఆ విషయం గురించి ఇక వెళ్ళి అడిగితే చెప్పడు. కాబట్టి ఎవ్వరు లేని టైంలో చూసుకొని ఆ కబోర్డ్లో ఏముందో తెలుసుకుంటాను అని చెప్పి స్వప్న అనుకుంటూ ఉంటుంది. ఇక మరొక పక్క కావ్య బాబుకి పాలు తాగించడం కోసం కిందకి తీసుకొని వస్తుంది. బాబు బాగా ఏడుస్తూ ఇక పాలు తాగించేసరికి నవ్వుతూ కేరింతలు కొడుతూ ఉంటాడు. హాల్లో ఇక కావ్య బాబుతో ఇక నవ్వుకుంటూ ఇక ముద్దులాడుతూ ఉంటుంది. ఇక అటువైపుగా వెళ్తున్న రుద్రాణి, ఏంటో నేను ఏది చేస్తున్నా ఈ మధ్య అది అట్రు ప్లాపే అయిపోతుంది. అసలు ఈ కావ్య ఆ వ్రతం మీద ఆ ఆ పూజ చేయకూడదు, ఏదో రకంగా భంగం కలిగించాలనుకుంటే చక్కగా ఇద్దరు కలిసి కళ్యాణం చేశారు. ఈ బిడ్డని గురించి అందరికీ నిజం చెప్పేయాలనుకుంటే ఆ పబ్లిక్ మొత్తం వచ్చి కరెక్ట్గా వాళ్ళు వేసిన క్వశ్చన్లకి ఇక ఈ పబ్లిక్ రావడం వల్ల మైకులన్నీ తెగిపోయి నేను వేసిన ప్లాన్ అంతా కూడా పోయింది. కానీ ఈ నిజానికి ఏ ప్లాన్ పోయినా కూడా ఒక్క ప్లాన్ అయితే సక్సెస్ అయింది. ఖచ్చితంగా రేపే సేఠ్జీకి ఫోన్ చేసి ఇక ఇంటికి వచ్చి ఈ స్వప్న గురించి ఇంట్లో అందరికీ కూడా చెప్పి ఈ స్వప్నని ఇంట్లో నుంచి బయటికి గెంటేసే ఏర్పాటు చేయాలి అని చెప్పి స్పీడ్ స్పీడ్గా వెళ్ళి, ఒరే రాహుల్ ఎక్కడున్నావురా అని చెప్పి వెళ్ళగానే ఇక రాహుల్, ఏంటి మమ్మీ ఏంటి అలా అరుస్తున్నావు అనగానే, ఇక మనం డబ్బు తీసుకుని వచ్చి సర్దుకోవడం కాదురా, ఈ డబ్బు గురించి ఏదో ఒక టైంలో నీ పెళ్ళం కనిపెట్టిందంటే మొత్తం అంతటికి మోసం అయిపోతుంది. కాబట్టి కళ్యాణం అయిపోయింది కాబట్టి రేపు పొద్దున్నే పది గంటలకల్లా ఇక సేఠ్జీని ఎంటర్ అయిపోమని చెప్పు. వచ్చి ఇక వెంటనే స్వప్న గురించి లేనిపోని మాటలన్నీ చెప్పి ఇక అందరి ముందు స్వప్న డబ్బు తీసుకుందని ఇక చెప్పమని చెప్పు అని చెప్పి అనగానే, అదేంటి మమ్మీ మనం నాలుగు రోజులు అయినా కదా అనుకున్నాం అనగానే, ఒరేయ్ నాలుగు రోజుల వరకు ఓపిక పట్టడానికి ఆ డబ్బు గనక నీ పెళ్ళం కంటకు పడిందంటే ఐదు లక్షలు ఎలా ఉస్ ఇలా తీసుకొని ఖర్చులు పెట్టుకుందో ఈ కోటి రూపాయలు కూడా నొక్కేస్తుందిరా. ఎంతటికైనా సమర్థురాలు నీ భార్య, అది మర్చిపోయావా? ఫోన్ చెయ్యి రేపు రమ్మని అని చెప్పి అనగానే, అవును నిజమే ఫోన్ చేస్తాను అని చెప్పి ఇక రాహుల్ అయితే ఫోన్ చేస్తాడు.
ఇక సేఠ్జీ ఫోన్ ఎత్తి, ఏంటి సార్ ఏంటి ఫోన్ చేశారు అనగానే, నువ్వు నువ్వు నాలుగు రోజుల తర్వాత ఇంటికి రమ్మని చెప్పాను కదా, కానీ రేపు పొద్దున్న పది గంటలకల్లా నువ్వు వచ్చేసేయ్, నీకు రెండు రోజులకే కోటి పాతిక లక్షలు అందిపోతున్నాయి అని చెప్పి అంటాడు. అదేంటి నాలుగు రోజుల తర్వాత అన్నారు కదా అనగానే, అదంతా నీకు అనవసరం, నీకు డబ్బు ముఖ్యమా లేదంటే డేస్ ముఖ్యమా, నేను రమ్మన్నప్పుడు వస్తే నీకే మంచిది, తర్వాత నీ ఇష్టం అనగానే, సరే సార్ ఇంట్లో అందరి ముందు నేను ఏం మాట్లాడాలి అనగానే, ఇంకా ఏం మాట్లాడతావు, ఇక ఇంటి ఇక ఆ ఆస్తి పత్రాలను తీసుకొని వచ్చి దీని మీద ఈ ఇంటి కోడలు స్వప్న నా దగ్గర అప్పు తీసుకుంది, ఈ అప్పుకు తగ్గ డబ్బులు నాకు కావాలి, అందుకే వచ్చాను అని చెప్పి అడుగు. ఖచ్చితంగా నా భార్య ఇక పని చేయలేదు కాబట్టి నేను చెయ్యలేదు నేను చెయ్యలేదు అని చెప్పి అంటుంది. కానీ నువ్వు మీరు వెంటనే కూడా ఇక ఆ పత్రాలను చూపించి ఆ సంతకం చూపించి ఇంటి అందరి ముందు తను డబ్బు తీసుకొని ఇక జల్సాలు ఖర్చు పెట్టుకుంటుందని నేను స్టార్ట్ చేస్తాను, అంతే డీల్ సరేనా అని చెప్పి ఇక మాట్లాడుతూ ఉండగానే ఇక అటువైపుగా స్వప్న రాహుల్ మాట్లాడుతున్న మాటలు మొత్తం వినేస్తుంది. ఇక వినేసి, అమ్మ నా గురించి ఇంత ప్లాన్ చేస్తారా తల్లి కొడుకులు, మీ ఇద్దరి గురించి నేను తక్కువ అంచనా వేశానని మీరు అనుకుంటే ఎలాగా, నేను అంతకంటే పది ఆకులు ఎక్కువే చదివాను, రేపు సేఠ్జీ రావాలి, ఇంట్లోంచి నేను బయటకు వెళ్తానా లేదంటే అమ్మ కొడుకులు ఇద్దరు బయటకు వెళ్తారో రేపు చూద్దాం అని చెప్పి ఇక స్వప్న అయితే మొత్తం బండారన్నంతా కూడా ఇక అందరి ముందు బయట పెట్టడానికి ఫుల్ ప్రిపరేషన్లో ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, రేపటి ఎపిసోడ్లో స్వప్న ఏ విధంగా రాహుల్ని రుద్రాన్ని ఇంట్లో నుంచి పంపించేస్తుందో రేపటి ఎపిసోడ్లో కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు బాయ్. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వడం మర్చిపోకండి friends. Bye, take care, thank you for watching.